హాయ్ అండి, మీ పేరు?
సార్, నా పేరు శ్రీనివాస్ అండి.
ఓకే, మీరు అంతకుముందు మా దగ్గరికి ఎట్లా అప్రోచ్ అయ్యారు, ఎట్లా వచ్చారు ఇప్పటికి?
నేను లాస్ట్ 11 ఇయర్స్ బ్యాక్ మన శాంతి ప్రశాంత్ థియేటర్ ఉండేది సార్. ఇప్పుడు మిరాజ్గా మార్చారు. ఇప్పుడు ఆ షాప్లో మేము పరుపు తీసుకున్నాం. ఇప్పుడు 12 ఇయర్స్ సూపర్ ఉంది క్వాలిటీ. మళ్ళీ ఆ షాప్ ఎక్కడుంది ఎక్కడుందని ఎత్తుకుంటున్నాం. ఈరోజు అనుకోకుండా సరోవర్ హోటల్కి వచ్చాం మిల్స్కి, నేను మా మామయ్య గారు. ఇంకా షాప్ చూసి ఓనర్ గారిని చూసిన తర్వాత మమతా మార్కెటింగ్ ఏంటి సార్ బ్రాండ్ చేంజ్ చేశారంట. ఓకే, మమతా మార్కెటింగ్గా నేమ్ చేంజ్ చేసామయ్యా కరోనా తర్వాత సార్ అన్నారు. మళ్ళీ ఈరోజు పరుపు తీసుకోవటం జరిగింది. ఎక్సలెంట్గా ఉంది పరుపు, చాలా రీజనబుల్గా ఉంది రేటు. బయట మనం లెనిన్ సెంటర్ బీసెంట్ రోడ్ వెళ్తే 20,000లో దొరికేది ఇక్కడ 16,000కే ఇస్తున్నారు. చాలా రీజనబుల్, గుడ్.
బాగుంది.
సార్ మీరు చెప్పండి, మీరు అంతకుముందు వాడారు కదా, వరదలు వచ్చి మునిగిపోయింది అంటున్నారు, చెప్పండి.
అవును. ఇప్పుడు అంతకుముందు మేము ఈళ్ళ పరుపులే తీసుకున్నామండి. మమతా మార్కెటింగ్ వాళ్ళ పరుపులు.
మార్కెటింగ్
ఆ పరుపు బాగుంది. మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడు పాడైపోతే మార్చేసాము. ఇప్పుడు మళ్ళీ పరుపు తీసుకోవడానికి వచ్చాము. బాగుందని చెప్పేసి నమ్మకం మీద. ఓకే సార్.
చెప్పండి సార్ ఇంకా.
సరే. ఆ తర్వాత పరుపు ఇక్కడ మాకు వేసి చూపించారండి. అది దాని మీద కూర్చున్న తర్వాత మాకు కంఫర్టబుల్ అనిపించేసి మాకు అలాంటిదే కావాలని చెప్పేసి మేము చేయించుకుంటున్నాము. వండుకున్నాము, బాగుంది.
Okay sir, thank you.
okay అండి.